మీ ఇద్దరిని తీసుకోండి, నేను కూడా ఉంటాను మధ్యలో.
సార్ ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, మరి అతను పట్టుకొని ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ అయినటువంటి ఏదైతే ఉందో జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ జగన్ నా నాలుగో పెళ్ళామని సంబోధిస్తున్నాడు.
అతను ఎన్నో పిల్లలను చేసుకుంటుండు కాబట్టి అతనికి ఎవరినైనా పెళ్ళామనే స్టేజ్కి వచ్చాడు. అతను ఏం మాట్లాడుతుండో అతనికి అర్థం కాదు. అతను ఒక సైకో అయ్యి మన జగన్మోహన్ రెడ్డి గారిని సైకో, నాలుగు నాకు నాలుగో పిల్లాము, ఆయన అన్ని పిల్లలు చేసుకుంటాడు.
సంస్కారం అది, అతని సంస్కారం అది.
అందుకని అసెంబ్లీ గేటు కూడా తాకలేకపోయాడు ఇప్పుడు దాకా. గత పదిహేను సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉండి కూడా ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో గెలవలేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క సీటు తెచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి గారిని అనే అర్హత ఒక్క పాయింట్ కూడా పవన్ కళ్యాణ్ గారికి లేదు.
సార్ ఇప్పుడు మీ దేవురు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది కొనకనమిట్ల మండలం, నేను పార్టీ అధ్యక్షుడిని, కొనకనమిట్ల మండలానికి పార్టీ కన్వీనర్ని, జేఎస్ కన్వీనర్ గారు, మార్కాపురం కాన్స్టిట్యున్సీ.
మార్కాపురం. అక్కడి నుంచి చూడటానికి సార్ సిద్ధం సభ
సో రేపు రావడానికి మాకు వీలు పడదు కాబట్టి జనాలు మొబిలైజ్ చేసుకోవాలి. చివరి దాకా మనిషికి మేము వాళ్ళకి మంచి మంచి అన్ని చేసి పంపించాలి కాబట్టి రేపు సభ చూడలేమనే ఉద్దేశంతో ఈరోజు సభ పరిశీలించడానికి వచ్చాం. ఎలా చేస్తున్నారు,
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది సార్ మీ ప్రాంతంలో మీ దగ్గరగా ఈ సిద్ధం సభ ఏర్పాటు చేశారు సీఎం జగన్మోహన్ రెడ్డి, ఎలా అనిపిస్తుంది
చాలా ఆనందంగా ఉంది. మాకు దగ్గరలో ఈ సభ ఏర్పాటు చేయటము, జనాలు కూడా మూడు నాలుగు రోజుల నుంచి మేము పల్లెలకి వెళ్ళి రేపు సిద్ధం మీటింగ్ సిద్ధం చేయడానికి చెప్తుంటే వాళ్ళ నుంచి రెస్పాన్స్ విపరీతంగా ఉంది. మేము అసలు కల్లో కూడా అనలే. చాలా గత మేము ఇరవై సంవత్సరాల నుంచి పార్టీ కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాము. ఈ మీటింగ్కి ప్రతి శబ్దం సభ సిద్ధం అనే పదము జనాలలో చెవులు గిర్రును తిరుగుతూ ఉంది. ఫ్యాన్ ఎట్టయితే తిరుగుతుందో జనాల చెవుల్లో గిర్రును తిరుగుతుంది శబ్ద సిద్ధం అనే పదము.
సార్? ఇప్పుడు ఫ్యాన్ గిర్రును తిరుగుతున్నాను అన్నారు మీరు, అటు చూస్తే మరి మా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అగ్ని దానికి వాయులో పవన్ కళ్యాణ్ తోలేడు, రేపు ఫ్యాన్ రెక్కలు ఇరిగిపోతాయి అన్నారు కదా వాళ్ళు.
ఫ్యాన్ రెక్కలు ఏ రోజు ఇరిగిపోవు. ఒకవేళ ఒక ఒకటారు ఏదైనా రిపేర్ వచ్చినా మళ్ళీ క్షణాలు రిపేర్ చేయించుకోగలుగుతాము. అది ఉంటేనే, ఫ్యాన్ ఉంటేనే మనం ఇంట్లో ఉండగలుగుతాము. ఫ్యాన్ లేకపోతే మనం ఇంట్లో ఉండలేము. అందుకని ఎప్పుడూ ఫ్యాన్ తిరుగుతూనే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఉన్నంతకాలం ఆయనదే సీఎం పీఠము. రెండో వాళ్ళు దాన్ని టచ్ చేసే లేదు.
సంక్షేమాలు అభివృద్ధి చేస్తూనే ఉంటాడు కాబట్టి
ఆయన ఎప్పుడు Chandrababu Naidu ఉన్నాడు, గత ఐదు సంవత్సరాల్లో ఈ పథకాలు నేను చేశాను, జనాలకి మేలు చేశాను. రాబోయే రోజుల్లో ఐదు సంవత్సరాలు నేను ఈ పథకాలు పెడతాను, ఈ జనాలను నమ్మించి ఓట్లు వాళ్ళు నిన్న జెండా సభ ఒకటి పెట్టారు. అదే నేను సీఎం చంద్రబాబుది పవన్ కళ్యాణ్ రెండు అయిపోయేదాకా టీవీ దగ్గర కూర్చొని చూశాను. వాళ్ళు వచ్చిన మీటింగ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇద్దరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికే ఆ సభ పెట్టారే కానీ జనాలకు గతంలో ఈ పనులు చేశాము, ఇంత అభివృద్ధి చేశాము, రాబోయే రోజులు అభివృద్ధి చేస్తాము, జనాలను ఆకట్టుకునే పదాలు ఎక్కడ ఉపయోగించాల. ఆ జనాలు టీవీలో అక్కడున్న జనాలే వీళ్ళు చెప్పే మాటలు విని ఆ కార్యకర్తలు విసిగిపోతున్నారు.
తిట్టడమే సరిపోయింది వాళ్ళకి.
ఏందో ఈ విధంగా మాట్లాడుతున్నారు, ఒక పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా ఉండి రాష్ట్రాన్ని పరిపాలించినోడు, పదేళ్ళు ప్రతిపక్ష నాయకుడు ఉండి ఈ విధంగా ఎట్లా మాట్లాడుతున్నాడు అనేది జన వాళ్ళ జనాలు వాళ్ళ కార్యకర్తలే నవ్వుకుంటూ పక్కకి వెళ్ళిపోతున్నారు. ఈ మీటింగ్ మనం వినేది కాదని. రాబోయే రోజులు ఏం చేస్తాం చెప్పాలి కానీ అది లేకుండా వాళ్ళకి ఏదో టైం పాస్కు మీటింగ్ పెట్టినట్టుంది. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్ పెడుతున్నారు. ఆయన వస్తే నేను గతంలో చేశాను, నేను నచ్చితేనే నాకు తోడునమంటున్నారు. ఆ విధంగా చంద్రబాబు చెప్పే దమ్ము ధైర్యం చంద్రబాబుకు లేదు, పవన్ కళ్యాణ్కి లేదు.
అట్లయితే రేపు జగన్ గెలుస్తారు మళ్ళీ.
Hundred percent. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మేము పోయి ఓట్లు అడగడానికి కాళ్ళు ఎగరేసుకుని ఇళ్ళ దగ్గరికి వెళ్ళి ఓట్లు అడిగే దమ్ము ధైర్యం మా కాడుంది. ఈరోజు టీడీపీ కార్యకర్తకి ఒక ఇంటి దగ్గరికి వెళ్ళి నేను ఈ పని చేశాను, మా నాయకుడు మీకు ఈ పని చేశాడు, ఓటు అడిగే ధైర్యం లేదు. ఎందుకంటే మనం పని చేసాము, వందకు జగనన్న చెప్పినట్టు నైంటీ పర్సెంట్ ఆ తలుపు తట్టాము.
వెళ్ళిన ప్రతి ఇంట్లో
సంక్షేమ పథకాలు ప్రతి నైంటీ పర్సెంట్ ఉంది. మనం ఏ ఇంటికి పోయినా కానీ నీకు ఈ పథకం ఇచ్చాము, మాకు ఈ ఓటు వేయండి అనే దమ్ము ధైర్యం మాకుంది. ఈరోజు జగనన్న మాకు అది కల్పించాడు. మాకు కార్యకర్తలకు సంపాదించుకోలేకపోయినా, ఖర్చులు డబ్బులు లేకపోయినా కానీ జగనన్న మీద అభిమానంతో ఇరవై ఏళ్ళు ఆయన మాకేం చేయకపోయినా కానీ ఆయన ఎనికిడుతుండి ఆయన సీఎం కుర్చీ ఎవరు టచ్ చేసే స్థితిలో ఆయన ఉన్నాడు ఈరోజు.
రాష్ట్రం బాగుపడాలంటే.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.